గణేష జై జై గణేష. కోరుట్ల గాంధీ రోడ్లో కొలువుదీరినటువంటి త్రిశూల్ యూత్ వారి ఆధ్వర్యంలో మహాభారతాన్ని రాసిన గణేశుడు కథ కేవలం ఒక పురాణం మాత్రమే కాదండి. ఇది జ్ఞానము, ఓర్పు మరియు ఏదైనా సవాలును అధిగమించడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి ధైర్యం కోరుకునే విద్యార్థులకు ఒక మార్గదర్శిగా కూడా ఉంటుందండి. మీరు ఈ కథనాన్ని ప్రతిబింబించేటప్పుడు నేర్చుకోవడంలో ఎప్పుడూ తొందరపడకూడదనేది తెలియజేస్తుందండి. మీరు చదువుతున్న దాన్ని నిజంగా అర్థం చేసుకోవడం మరియు సృజనాత్మకత మరియు నిబద్ధతతో అన్ని అడ్డంకులను ఎదుర్కోవడం యొక్క ప్రాముఖ్యతను మన పురాణాల కథలు తెలియజేస్తాయండి. అలాంటి మన సాంప్రదాయం నుండి ఇటువంటి కథలు విద్య మరియు వ్యక్తిగత వృద్ధి రెండింటిలోనూ జీవితకాలంలో విజయానికి మూల స్తంభాలుగా ఉంటాయండి. ఇలాంటి మంచి విషయాలు తెలియజేస్తున్నటువంటి త్రిశూల్ యూత్.
నేను చెప్పినా కదరా, దగ్గర దగ్గర ముప్పై దగ్గర.
గణేష సనాతన ధర్మాన్ని రక్షించడంలో త్రిశూల్ యూత్ మొదటి స్థానంలో ఉంటుందండి. ఎందుకంటే లోకా సమస్త సుఖినో భవంతు కోసం ఏదైనా చేస్తున్నారు అంటే కేవలం అది సనాతన ధర్మం, అది త్రిశూల్ యూత్ అండి. ఎందుకంటే మంచి సనాతన ధర్మాన్ని, మంచి ఆధ్యాత్మిక పురాణాల కథలను మనకు దృశ్య రూపంలో అందిస్తున్నటువంటి త్రిశూల్ యూత్ వారికి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే చిత్ర విచిత్రంగా గణపతులు కనిపిస్తున్న ఈ వేళలో మంచి సనాతన ధర్మాన్ని, మంచి పురాణ గాథలను తెలియజేసే ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారు నిజంగా ఆ గణనాథునికి దివ్య మంగళ శాసనాలు సదా ఉండాలని, వారిని వారి కుటుంబాన్ని సదా రక్షిస్తూ ఆ గణనాథుడు సదా అందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యం ఏమిటంటే వేదవ్యాసుడు గణనాథునితోటి మహాభారతం రాస్తున్నటువంటి సుందర దృశ్యం అండి. మీకు ఇవన్నీ వీడియో క్లిప్స్లో ఫోటోలాగా కనిపిస్తాయండి. మీరు కూడా ఇలాంటి గణనాథుణ్ణి దర్శించుకోవడం వల్ల సనాతన ధర్మాన్ని మనం తెలుసుకున్న వాళ్ళుగా అవుతాము. అలాగే పురాణ కథలు ఎవరైతే వింటారో, ఎవరైతే వాటి మంచితనాన్ని స్వీకరిస్తారో వారు ఆనందంగా జీవిస్తారండి. అలాంటి మంచి సత్సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న మీ అందరికి కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా మరొక్కసారి అభినం అభినందనలు తెలియజేస్తూ లోక సమస్త సుఖినోభవంతు కోసం మీలాంటి వాళ్ళు ఇలాంటి మంచి కార్యక్రమాలు సదా చేస్తూ అందరికీ మంచి పేరును తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని మనసారా ఆ గణనాథును వేడుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక్కడ మనం చూస్తున్నది ఏమిటంటే పరశురాముడు మరియు సత్యవతి కలిసినటువంటి దృశ్యాలండి. ఇక్కడ మీకు మీరు చూడొచ్చు, ఇందులో క్లియర్గా మనకు అగుపిస్తుందండి. మంచి సుందర దృశ్యాల్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. వేదాలు పురాణాలు అభ్యసిస్తున్నటువంటి సుందర దృశ్యం అండి. కనుల విందుగా ఇక్కడ దృశ్య రూపణ ఉందండి. మనం నిజంగా ఇక్కడ వీటిని చూస్తూ ఉంటే మనం నిజంగా కళ్ళ ముందట చూస్తున్నామనేటువంటి అనుభూతి ఇక్కడ కలుగుతుందండి. మీరు దర్శించుకున్నట్టయితే మీరు కూడా ఆ అనుభూతిని పొందవచ్చు. చూడండి, ఇక్కడ వేదవ్యాసుడు మహాభారతాన్ని దివ్య దృష్టితో భవిష్యత్తులో చూశాడండి. అలాంటి సుందర దృశ్యాలు మనకెక్కడా కనిపించాయి. కేవలం ఈ యూత్ వాళ్ళ దగ్గర మనం చూసినట్టయితే చాలా స్పష్టంగా క్లియర్గా మనకు అవగాహన కలుగుతుందండి. ఇది చూడండి, దివ్య దృష్టితో చూసిన మహాభారతాన్ని రాయడానికి బ్రహ్మదేవుని కోసం తపస్సు చేస్తున్నటువంటి వేదవ్యాసుడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఆ యొక్క కార్యాన్ని గణనాథుడు మాత్రమే చేయగలడని తెలియజేశాడు. వేదవ్యాసుడు చేసిన తపస్సు కారణంగా గణనాథుడు ప్రత్యక్షమై మహాభారతాన్ని రాయడానికి ఒప్పుకున్నటువంటి సుందర దృశ్యాలండి. బ్రహ్మదేవుడు చెప్పిన సూచనతో గణనాథుడు కోసం తపస్సు చేస్తున్న వేదవ్యాసుడు. గణనాథుడు చెప్పిన షరత్తు మీర చెప్పడం ఆపేయడం ఆగితే నేను రాయడాన్ని ఆపుతాను అని గణనాథుడు వేదవ్యాసునికి తెలిపాడండి. అప్పుడు వేదవ్యాసుడు ఒక షరత్తు పెట్టాడండి. అది నేను చెప్పిన పదాలు మనస్సుతో అర్థం చేసుకొని రాయాలని గణనాథునికి వేదవ్యాసు వేదవ్యాసుడు తెలిపినటువంటి సుందర దృశ్యం అండి. ఇక్కడ దివ్య దృష్టితో మహాభారతాన్ని చూస్తూ చెప్తున్నటువంటి సుందర దృశ్యాలు వేదవ్యాసుడు రాస్తున్నటువంటి గణనాథుడు. ఒక్కసారి మీరు దర్శించండి. పూర్తి వివరాలు, పూర్తి కథ సంక్లిప్తంగా మీకు అర్థమవుతుందండి. ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వీరికి మరొక్కసారి మా ఛానల్ ద్వారా ప్రత్యేక అభినందనలు.